Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు వాకింగ్ చేస్తున్నారు కదా ఫ్రెండ్స్? ప్రతిరోజు అందరూ వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం ఫ్రెండ్స్. మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేద్దాం ఫ్రెండ్స్. మీరందరూ వాకింగ్ చేశారా ఫ్రెండ్స్? మన కోసం మనం ఎక్కడున్నా సరే ప్రతిరోజు వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు Morning Walkలో భాగంగా మనం ప్రతిరోజు ఒక జోక్ చెప్పుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఒక జోక్ చెప్పుకుందాం. ఈరోజు చెప్పుకునే జోక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది జోక్ మాత్రమే ఫ్రెండ్స్. జోకును జోక్గానే తీసుకోండి ఫ్రెండ్స్. ఇది ఒక జోక్ మాత్రమే. అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు ఒక జోక్ను మేము ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. సో అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో నవ్వడం ఒక యోగా. సో ఫ్రెండ్స్, ఈరోజు జోక్ ఏంటంటే, ఒక సౌండ్ వినబడుతుందా ఫ్రెండ్స్? ఓకే, ఈరోజు సౌండ్ వినబడుతుందా ఫ్రెండ్స్? ఓకే, ఈరోజు జోక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఒక పిల్లవాడు గుండు కొట్టించుకొని, అంటే మొత్తం గుండు కొట్టించుకొని స్కూల్కి వస్తాడు. స్కూల్కి వస్తే అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం గారు ఆ పిల్లవాడిని అడుగుతాడు, బాబు ఎందుకు గుండు కొట్టించుకున్నావు అని అంటే, అప్పుడు ఆ పిల్లవాడు ఏం చెప్తాడంటే, సార్ నేను లెక్కలు చేయకపోతే నా జుట్టు పీకుతానని లెక్కల మాస్టర్ గారు అన్నారు, అందుకే నేను గుండు కొట్టించుకొని వచ్చిన అంటాడు. ఒక జోక్ మాత్రమే ఫ్రెండ్స్ ఇది. అందరం అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ఈ జోక్ తీసుకొచ్చాను. అంటే హెచ్ఎం గారు అడిగినటువంటి ప్రశ్నకు, బాబు ఎందుకు గుండు కొట్టించుకొని వచ్చినావు అంటే, సార్ లెక్కల మాస్టర్ గారు లెక్కలు చేయకపోతే జుట్టు పీకుతానని అన్నాడు, అందుకే జుట్టు లేకుండా గుండు కొట్టించుకొని వచ్చిన అంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు Morning Walkలో మనం జోక్ మీ ముందుకు తీసుకొచ్చాను. నవ్వడం ఒక యోగా. ప్రతిరోజు అందరం నవ్వుదాం, ఆనందంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. అలాగే ఫ్రెండ్స్, నవ్వడంతో పాటు శరీరానికి మనం వాకింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి మనస్సుకు మన ఆలోచన విధానాన్ని సరైన పద్ధతిలో నడిపించాల్సిన అవసరం కూడా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, శరీరానికి బాడీకి మనం వాకింగ్ ఏ విధంగానైతే చేస్తున్నామో బాడీ కోసం, అలాగే మనసు కోసం మంచి మంచి విచారాలు, మంచి మంచి పుస్తకాలు కూడా చదవాలి ఫ్రెండ్స్.
సో మన మనస్సు ఆలోచనలు నడిపించే ఒక ముఖ్య ద్వారం కాబట్టి ఆ మనస్సు మన కంట్రోల్లో ఉంటే బాగుంటుంది. అలాగే నిన్న మనం చెప్పుకు చెప్పుకున్న ఒత్తిడి అనేది ఏ విధంగా జయించాలి. ప్రతి మనిషి లోపట్ల మంచిని చూస్తే ప్రతి మనిషి భగవంతుని బిడ్డ, ప్రతి మనిషి బాగుండాలి అనే విషయాన్ని మనం మన దృష్టిలో ఉంచుకుంటే ఆటోమేటిక్గా మనకి ఎటువంటి ఒత్తిడి ఉండదు ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మన మనసుకు మంచి విషయాల్ని మన లోపల నింపుకోవాలి. మంచి విషయాలు మన లోపల పారుతున్న నదిలా మన యొక్క మనసు ఉండాలి. ఎందుకంటే ఆగిపోయిన మురికి కాలువ తీరు ఉండద్దు మన మనసులో ఆలోచనలు. మురికి కాలువలో ఉన్నటువంటి మురికి నీరు చెడునే చెడునే కల్పిస్తుంది, చెడు దానివల్ల చెడే జరుగుతుంది, రోగాలు వస్తాయి అందరికీ. కానీ పారుతున్న నదిలో నీరు స్వచ్ఛంగా పంట పొలాలకు నీళ్ళు ఇస్తుంది, తాగడానికి నీళ్ళు ఇస్తుంది. ఎంతో గొప్ప పనులు ఆ యొక్క నీటి వల్ల జరుగుతాయి, పవిత్రమైన నీరుగా మారుతుంది. సో ఫ్రెండ్స్, మన లోపల కూడా మంచి ఆలోచనల్ని మన మెదడులో మన మనస్సులో నింపుదాం. పారుతున్న నదిలా మన మనసుని మార్చుకుందాం. మన జీవనంలో మనం అన్నింటిలో ముందుందాం, మంచి పనులు చేద్దాం, సమాజానికి దేశానికి సేవ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మంచి విషయాలు చదువుదాం. మన మనసు ఏ పనిని వాయిదా వేయద్దు ఫ్రెండ్స్. మంచి పని ఏదైనా ఉంటే అస్సలు వాయిదా వేసుకోవద్దు, మనం వెంటనే చేసేద్దాం. ఈరోజు పని ఈరోజే చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేస్తున్నారు కదా అని మరొకసారి అడుగుతున్నాను ఫ్రెండ్స్. చేసేవాళ్ళు మేము చేస్తున్నాం కదా మీరేం చెప్తున్నారు అనేది అనుకోవద్దు. చేయని వాళ్ళు కోసమే నేను అడుగుతున్నాను. మీరు మీ మనస్సాక్షిగా ఆలోచించండి. ఈ రోజు మీరు వాకింగ్ చేశారు, చేయకపోతే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. మొన్న వసంత పంచమి రోజే స్టార్ట్ చేయమన్నాను, ఒక పది నిమిషాలు. తర్వాత తెల్ల నెక్స్ట్ డే ఒక ఐదు నిమిషాలు ఎక్కువ, పదిహేను నిమిషాలు. తర్వాత నెక్స్ట్ డే ఒక ట్వంటీ మినిట్స్. ఇట్లా మీకు వీలైనంత మీరు వాకింగ్ చేస్తారని కోరుకుంటూ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరం ఈరోజు వాకింగ్ ఎలా చూస్తున్నాం ఫ్రెండ్స్. వాకింగ్ లేకపోవడం వల్లే ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడే మాట్లాడిందంటాం మనం. అంటే ఈ యొక్క శరీరానికి తప్పకుండా మనము వాకింగ్ అనేది అవసరం కాబట్టి ఆరో వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. మన యొక్క సమయాన్ని ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు ఉంటే ఫ్రెండ్స్, కొంత సమయాన్ని వాకింగ్కి ఇద్దాం, కొంత సమయాన్ని బుక్స్ చదవడానికి ఇద్దాం, మంచి ఆలోచనలు మన మెదడులో నింపుదాం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ ఫ్రెండ్స్.